ఈ ఉగాది రంజాన్కి బంపర్ ఆఫర్ తీసుకొచ్చేసానండి. మనకి ఎంతో ఇష్టమైన జ్యువెలరీ పైన 25% వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు మనకు అనంతపురంలో MG Silver Jewellery వాళ్ళండి. ఇక్కడ మీకు 92.5% gold plated silver jewellery లభిస్తుంది వీళ్ళ దగ్గర. ప్రీవియస్లీ కూడా మనము చాలా వీడియోస్ అయితే చేసాం, చాలా మందికి నచ్చాయి కూడా వీళ్ళ దగ్గర కలెక్షన్. ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ తీసుకుని వస్తూనే ఉంటారండి. అండ్ ఉగాది రంజాన్కి మన అందరికీ కూడా 25% వరకు డిస్కౌంట్ ఇస్తూనే ప్రతి కొనుగోలు పైన కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్స్ అయితే ఇవ్వబోతున్నారండి. అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం నేనైతే వచ్చేసాను. Welcome back to our channel Explore with Veda. ఇవాళ నేను MG Silver Jewellery ఆ స్టోర్ లో ఉన్నాను అనమాట. సో మంజుల గారు అయితే ఉన్నారు, మనకి ఎంత మంచి మంచి కలెక్షన్ చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా, ఇక్కడ రండి, లోపలికి వెళ్ళి మంజుల గారితో మాట్లాడిద్దాం. అండ్ కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు డైరెక్ట్ గా వచ్చి స్టోర్ విజిట్ అవ్వాలనుకునే వాళ్ళకి అడ్రస్ చూసుకున్నట్లయితే RF road అండి, తనిష్ జ్యువెలరీ ఆపోజిట్ లో అయితే వస్తుంది. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఆన్లైన్ అడ్రస్ కోసం కాల్ చేయండి. ఓకే మంజుల గారు ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, బాగున్నాను.
రంజాన్ ఉగాది వచ్చేసింది, మీకోసం అంతా వెయిటింగ్.
నమస్తే.
అసలు ఎంజీలో ఎప్పుడు చేస్తారు వేద గారు అని అడుగుతూనే ఉంటారు, కొత్త కలెక్షన్ ఎప్పుడు వచ్చింది, ఏం చేయబోతున్నారు ఏంటి అనేది. సో మీకు స్టాక్ రావడం కొద్దిగా లేట్ అయినట్టుంది కదా రంజాన్ది.
అవునా మేడం. రంజాన్ది స్టాక్ ఇప్పుడు ఉగాదికి రంజాన్కి స్పెషల్ స్టాక్ అంతా చాలా బాగా వచ్చింది. చాలా వెయిట్లెస్లో కూడా వచ్చినాయి మేడం ఐటమ్స్ అంతా మీకు.
ఓకే.
చాలా మంది కస్టమర్ కూడా మాకు చాలా మంది అడుగుతున్నారు, వేదా మేడంతో యూట్యూబ్ చేపిస్తే గిన మేమందరూ చూడగలము అని అట్లా అడుగుతున్నారు.
అవును.
అందుకనే మీకే చెప్పేసాం మేడం, ఆఫర్ కూడా ఇచ్చాను.
అండ్ ఆఫర్ కూడా ఇచ్చారు ఈసారి ఉగాది రంజాన్కి 25% డిస్కౌంట్ ఉంటుందండి అసలు ప్రతి ఐటమ్ పైన కూడా. సో అంతేకాకుండా మీకు ఏంటంటే ఇలాంటి 999 సిల్వర్ పైన ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయన్నమాట ఇలాంటివి. ఇవి కూడా మీకు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది, ప్రతి కొనుగోలు పైన కూడా ఉంటుందండి ఇవి. సో మేడం కలెక్షన్ చూద్దామా ఏమేమి ఉంటుందని చెప్పేసి.
చూడండి మేడం.
అంటే పండగ వరకే ఇప్పుడు మనకి ఈ మంత్ ఆఖరి వరకు ఆఫర్ అని చెప్పొచ్చా?
ఈ మంత్ ఆఖరి వరకు మీకు ఈ రంజాన్కి ఉగాదికి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాము. 25% డిస్కౌంట్. మరి ప్రతి కొనుగోలు మీద ఉచిత బహుమతి కూడా ఇస్తున్నాము. మరి ఇప్పుడు వచ్చిన కొత్త స్టాక్ ముస్లిమ్స్కి అయితే మరీ ఇంకా ఎక్కువ నచ్చుతుంది, మన హిందూస్ కూడా బాగా నచ్చుతుంది. వెయిట్లెస్ చాలా మంచి ఐటమ్స్ వచ్చినాయి ఇప్పుడు మన దగ్గర.
ఓకే, స్టార్టింగ్ మనం బ్లాక్ బీడ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామండి.
మేడం
సో ఇవన్నీ కూడా మనకు గ్రామ్స్ వైజా మేడం అంతా?
అంత గ్రామ్స్ వైజ్ వస్తుంది.
ఓకే, ఇక్కడ రాశారు ఎందుకంటే 6.7 గ్రామ్స్ ఇట్లా రాశారు.
వెయిట్లెస్లోనే జస్ట్ ఒక 3 గ్రామ్స్, జస్ట్ ఒక 3 గ్రామ్స్లోనే మీకు సింపుల్గా వచ్చేస్తుంది.
ఆఫీస్ యూజ్కి బాగుంటుంది ఇక్కడ.
సింపుల్గా ఆఫీస్ యూస్కి సింపుల్గానే only 3 grams,
so wait అంతా గ్రామ్స్ వైజే ఉంటుంది.
గ్రామ్స్ వైజ్ ఉంటుంది మేడం.
ఓకే చూడండి, ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్లో వచ్చిన ఐటమ్స్. ఇంకా బ్లాక్ బీడ్స్లో ఇక రియల్గా గోల్డ్ ఎలా అయితే ఉంటుందో మనకు నల్లపూసల దండ, సో అలా విధంగానే మనకి ఈ విధంగా 2 లైన్స్ ఇట్లా చేపించారనమాట. చాలా వెయిట్లెస్లో వస్తుంది అండ్ ఇంకా రియలిస్టిక్గా ఉంటుందండి. అసలు చూడు ఎంత బాగుంది, ఫినిషింగ్ అంతా నీట్గా అయితే ఉంది, ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. సో ఇలాంటివన్నీ కూడా మనకు బ్లాక్ బీడ్స్ అయితే వస్తున్నాయండి. సో కమింగ్ టు ఇప్పుడు కొన్ని కొన్ని శాంపుల్స్ అయితే మేము చూపిస్తున్నాం, కొత్తగా వచ్చిన కలెక్షన్ అంతా కూడా. స్టోర్కి వస్తే మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మీరు చూడొచ్చు. ఈ పెండెంట్స్ మేడం ఇవన్నీ కూడా.
ఇవంతా విక్టోరియా కలెక్షన్. జస్ట్ కొన్ని మాత్రమే షాంపుల్కి చూపిస్తున్నాను. చాలా చాలా ఇంకా చాలా మోడల్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇదేంటి మేడం?
ఇది ఇది కుంకుమ భరణి. ఇట్లా గోల్డ్ ప్లేట్లోన మీకు ఇట్లా కుంకుమ భరణి కూడా జస్ట్ సింపుల్గా.
ఆహా! భలే ఉంది.
ఇందులో కూడా మీకు లక్ష్మీ నరసింహస్వామి అలా వస్తుంది. మొత్తం అంతా కుందన్స్ డిజైన్, అంతా కుందన్ డిజైన్ వస్తుంది మీకు. కుంకుమ భరణి సింపుల్గా మనం ఏదైనా హౌస్ హోపింగ్కి అట్లా వెళ్ళినప్పుడు గిఫ్ట్ పర్పస్కి ఇవ్వడానికి సింపుల్గా చాలా ఇదిగా ఉంది మేడం, బాగుంది ఇది.
ఎంత వస్తుంది మేడం కాస్ట్ అప్రాక్సిమేట్గా? అవును, గిఫ్ట్ పర్పస్కి ఇలా. ఎంత వస్తుంది మాకు అప్రాక్సిమేట్గా ఇది?
ఇది 3000, 3500 కంతా వచ్చేస్తుంది మీకు.
వస్తుంది. ఓకే. సో ఇవన్నీ ఇంకా పెండెంట్స్, విక్టోరియా పెండెంట్స్ అన్నీ.
మరి విక్టోరియా కలెక్షన్స్ ఇవి చూడండి, పర్పుల్ కలర్లో చాలా యూనిక్ పీస్గా ఉంది ఇది. With ear rings, with ear rings లోన బీడ్స్ కలెక్షన్స్.
Okay.
కొంతమంది ఇప్పుడు దీనికి మేము ఆల్రెడీ బీడ్స్ కలెక్షన్ రెడీ చేయలేదు, ఎందుకంటే కొంతమంది లాంగ్ కావాలంటారు, కొంతమంది చౌకర్ లాగా కావాలంటారు. పెండెంట్స్ విత్ ఇయర్ రింగ్స్తో సహా విక్టోరియా కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. కస్టమర్స్ ఎలా కావాలంటే అలా కస్టమర్స్ చేసి ఇస్తాం మనం.
సో వాళ్ళు జస్ట్ బీడ్స్ కలర్ సెలెక్షన్ చేసుకొని వెళ్ళి వీటి పెండెంట్ సెలెక్ట్ చేసుకుంటే మీరు రెడీ చేసి ఇస్తారు.
రెడీ చేసిస్తాం, వాళ్ళకి ఎలా నచ్చుతుందో అలా రెడీ చేసిస్తాం.
లేదు మాకు అర్జెంట్ కావాలన్నా ఉన్నవి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. The best ఉంటాయి ఉన్నవి కూడా మీకు. సో ఇవన్నీ కూడా పెండెంట్స్ ఐటమ్. ఇంకా కూడా చాలా ఉన్నాయి, ఇంకా అన్నీ చూపించడం కష్టం, చాలా ఐటమ్స్ చూడాలి మనం ఇంకా కూడా. రండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే ఒక ఐడియా వస్తుంది ఏమేమి కలెక్షన్ దొరుకుతుంది అండ్ క్వాలిటీ ఎలా ఉందనేది ఒక క్లారిటీ వస్తుంది. ఏం మేడం హారం ఇది?
ఇదంతా డైమండ్ ఫినిషింగ్ మేడం. మన ముస్లిమ్స్కి కరాచీ హారం వస్తుంది కదా, అదే ఫినిషింగ్.
ఓకే, మొత్తం సిల్వర్ ప్లే, మొత్తం అంతా సిల్వర్ థ్రెడ్ అయినది అంతా కూడా
మొత్తం అంతా సిల్వరే.
చాలా హెవీగా ఉంది.
స్టోన్స్ కూడా స్పెషల్ స్టోన్స్, సీజర్లోనే స్పెషల్ స్టోన్స్ వస్తాయి.
వావ్, ఇది చాలా బాగుంది మేడం. కంటి
కంటిహారము సీతారాముడికి ఉన్నట్లు మేడం ఇది నీట్గా రామ్ పరివారది కంఠహారము.
సీతా పరివార.
ఇది వచ్చేసి మీకు జస్ట్ సింపుల్గా చాలా వెయిట్లెస్లో వచ్చేస్తుంది.
గుండ్లమాల 828 grams.
28 grams, 23 grams, 21 grams అట్లా సింపుల్గా వెయిట్లెస్లో వచ్చేస్తుంది మనకి.
So with పెండెంట్ ఇదంతానా గ్రామ్ వెయిట్?
పెండెంట్తో కలిపి.
చాలా బాగున్నాయి మేడం ఇవి. ఫినిషింగ్ కూడా చూడండి ఒకసారి,
ఇవి చాలా మూమెంట్ ఉన్నది, కస్టమర్ అందరూ అడిగిన కోసమే Trending pieces.
ట్రెండింగ్ ఇవన్నీ కూడా. Next time madam
ఇది నవరత్న మోడల్, నవరత్న ఫినిషింగ్ అంతా.
ఓకే.
2 లేయర్తో నెక్ పీస్ వచ్చేస్తుంది ఇది. 2 లేయర్తోనే ఇదంతా సీజర్ అంతా డైమండ్ ఫినిషింగ్. ఇది మనకి ఓల్డ్ is gold అంటారు కదా, సేమ్ అట్లా కంఠహారము పాత డిజైన్ ఇప్పుడు చాలా ఎక్కువ ట్రెండ్ అయినాయి మేడం ఇది. ఈ పీస్ ఇదైతే ఇంకా మీకు as it is diamond finishing, emerald తోన మొత్తం అంతా ఎమరాల్డ్ ఫినిషింగ్లోనే వచ్చింది మీకు ఇదంతా.
34.8 గ్రామ్స్లో ఉన్నాయి ఎంత వెయిట్. 22 ఇంకా 28లో వస్తుంది.
విత్ ఇయర్ రింగ్స్ సహా కలిపి 34 గ్రామ్స్ విత్ ఇయర్ రింగ్స్ సహా. ఈ షేప్ కూడా నీట్గా వచ్చింది మీకు ఇది.
వావ్! సో ఇవన్నీ కూడా చూడండి వెరైటీస్ అన్ని, నెంబర్ ఆఫ్ వెరైటీస్. డైమండ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it is అలానే ఉంటాయి అనమాట. ఇంకా దింపేశారు రియలిస్టిక్గా ఇంకా. అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని చోట్ల డైమండ్ సెట్స్ కానీ గోల్డ్ సెట్స్ కానీ కొనలేం కదా ఇప్పుడు మారిపోతున్న రేట్స్కి. అలానే సిల్వర్ ఏం తక్కువేం కాదు, క్వాలిటీ బాగుంటుంది. సిల్వర్ that కూడా సిల్వర్ వాల్యూ కూడా ఇప్పుడు ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది కదా మేడం దీంట్లో?
ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది మేడం.
చూడండి.
అంతా మనకి సేమ్ గోల్డ్ ప్రాసెస్ వస్తుంది కస్టమర్కి, ఇందులో ఏమి నష్టం అనేది ఏమి ఉండదు.
చూడండి, ఇవన్నీ కూడా వెరైటీస్ అండి. ఒకసారి చూడండి ఇయర్ రింగ్స్ అయితే ఇది చాలా బాగుంది మేడం. ఇది
ఇది చాలా అంటే చాలా ఫినిషింగ్ ఉంది. రూబీ సెట్ చూడండి, చాలా యూనిక్ పీస్ మేడం ఇది. దీంట్లోనే ఇట్లా రూబీ సెట్ ఒకటి వచ్చింది. మరి వచ్చేసి మీకు బ్లాక్ గ్రీన్లో కూడా వస్తుంది, రూబీస్ ఎంబ్రాయిడర్స్లో కూడా వస్తుంది మీకు ఇది.
నెక్స్ట్ ఎంత విక్టోరియా మేడం ఇవి?
విక్టోరియా కలెక్షన్స్ ఇది ఎంత చాలా సూపర్గా వస్తుంది మేడం. ఈ స్టోన్స్ అంతా మీకు పర్మనెంట్గా షైనింగ్లు ఉంటాయి ఇవి, ఏ మాత్రం కూడా మనము విక్టోరియా స్టోన్స్ మనం గోల్డ్లో ఏవి యూస్ చేస్తామో అవే యూస్ చేసేదంతా దీనికంతా.
వావ్! హారం చాలా బాగుంది. అండ్ పెళ్లి కూతుర్లకైతే మంచి అడ్వాంటేజ్ మేడం ఇవన్నీ కూడా.
చాలా క్లాస్గా ఉంటుంది. అవును మేడం. మనం ఇంకొకటి స్పెషల్గా ఏమంటే ఇప్పుడు కస్టమర్స్కి అంతా 25% ఆఫర్ ఇస్తున్నాము. ఇంకా బ్రైడల్ కస్టమర్కి అయితే గిన మనము మినిమం 40% వరకు కూడా డిస్కౌంట్ ఇస్తున్నాము.
ఇంకా డిస్కౌంట్ ఇవ్వగలరు, ఎందుకంటే వాళ్ళు బల్క్లో తీసుకుంటారు కాబట్టి.
తీసుకుంటారు కాబట్టి 40% వరకు కూడా ఇస్తున్నాము.
Next madam.
ఇదంతా పొల్కి డిజైన్. గోల్డ్లో మనకి ఇప్పుడు ఎట్లా పొల్కి డిజైన్స్ వస్తున్నాయి కదా, సేమ్ అదే మోడల్స్ ఇవన్నీ.
ఓకే, పోల్కి ప్యాటర్న్స్ అన్ని. నక్షి టైప్ వేరే, పోల్కి వేరేనా మేడం?
పొల్కి వేరు, నక్షి వేరు.
నక్షి వేరు. ఓకే. ఇవైతే
డిజైన్ వర్క్ చాలా దగ్గర దగ్గరగా వస్తుంది అనమాట. 3D works వస్తాయి.
కానీ మీరు ఎంత హెవీ వర్క్ ఇచ్చినా మీకు ఎక్కడా కూడా ఫినిషింగ్లో, సో ఇట్లా చూస్తే అసలు ఎంత చక్కటి ఫినిషింగ్ ఉందో అసలు. గోల్డ్ కూడా ఒక్కొక్క టైంలో ఇలాంటి ఫినిషింగ్ వస్తుందిరా అని చెప్పలేం, కానీ ఫినిషింగ్ చాలా బాగా చేపిస్తున్నారు మేడం మీరు.
అవును మేడం. సేమ్ మేడం, గోల్డ్ చేసే వర్కరే కంపెనీనే ఇవి కూడా చేస్తారు కాబట్టి యాజ్ డిజైన్ చేస్తారు.
చేస్తారు. అండ్ లాస్ట్ టైం మీరు చెప్పారు కదా మెయింటెనెన్స్ మన దగ్గరే ఉందని, ఇప్పుడు కూడా మన దగ్గర ఇస్తున్నారా?
మన దగ్గరే ఉంటుంది మేడం.
ఫస్ట్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది, రిమైనింగ్ మినిమల్ ఛార్జ్.
ఫస్ట్ సర్వీస్ ఫ్రీ, దానికి టైమింగ్స్ అనేది ఏమి లేదు, ఎప్పుడన్నా తీసుకురావచ్చు. ఫస్ట్ సర్వీసింగ్ ఫ్రీగా ఇస్తాము. తర్వాత కూడా మన దగ్గర సర్వీస్ ఉంటుంది, వాళ్ళకి ఎటువంటి నష్టం ఏమి ఉండదు.
ఓకే మంజుల గారు, ఇప్పుడు మనకు గోల్డ్ అయితే 916 అనేది హాల్ మార్క్స్ అని ఉంటాయి కదా, మీరు సిల్వర్ 92.5% పైన ఇవన్నీ కూడా మనం చేస్తున్నాం సిల్వర్లో.
అవును మేడం.
సో దీనికి ఏమైనా ఉంటుందా మనకి హాల్ మార్క్ లాగా అట్లాగా?
అవును మేడం. ఖచ్చితంగా ఉంటుంది మేడం. మనం గోల్డ్ ఎట్లా 916 అని ఇస్తారో అట్లనే ప్రతి ఒక్క ఐటమ్ మీద జస్ట్ ఒక నోస్ పిన్ దగ్గర నుంచి 92.5 అని ప్రతి ఒక్క ఐటమ్ మీద సీల్ వస్తుంది మీకు.
సో ఎక్స్చేంజ్కి కొంచెం వీలుగా ఉంటుంది కదా అప్పుడు?
అవును మేడం, ఎక్కడైనా సరే ఈ ఐటెం చూపిస్తే మన దగ్గర ఎక్స్చేంజ్ ఉంది.
ఓకే. మన దగ్గర ఎక్స్చేంజ్ ఉందా? పాతవి ఇచ్చేసి
ఎక్స్చేంజ్కి మన ఐటమే ఎక్స్చేంజ్ చేసి వేరే ఐటెం తీసుకుంటామంటే 50% ఉంది. 50%. లేదు వాళ్ళ దగ్గర ఏదైనా పాత ఐటమ్స్ ఉంటే అవి కూడా ఇచ్చి తీసుకోవచ్చు.
50%. ఓకే.
ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది మన దగ్గర. ఇలా విగ్రహాలు కూడా అడుగుతున్నారు చాలా మంది. యాంటిక్లోన సాయిబాబా అండి ఇది. యాక్చువల్గా ఇది మొత్తం అంతా కుందన్తోన రెడీ చేసింది ఐటమ్స్.
సిల్వర్ పైన అంతా కూడా.
సిల్వర్ ఇది కూడా 92.5 ప్యూర్ ఉంటుంది మీకు.
ఓకే, వావ్, చాలా బాగుంది మేడం ఫినిషింగ్.
దీంట్లో కావాల్సిన డిజైన్స్ అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఇవి ఎంత వస్తాయి మేడం ప్రైజెస్ అన్నీ కూడా మనకు?
ఇది చాలా ఇవి వెయిట్ గట్టి వర్క్, వెయిట్ ఎక్కువ వస్తాయి మీకు. యాక్చువల్గా 40-45 thousand పడుతుంది.
ఇంత హైట్ అయితే మన సైజెస్ని బట్టి మనం చేసుకోవచ్చు.
ఇంత హైట్ అయితే సైజెస్ బట్టి తీసుకోవచ్చు. ఇది కూడా చూడండి, ఎలిఫెంట్ మీద సింపుల్ డిజైన్తోన మంచి వర్క్ మేడం. ఇది కూడా కుంకుమ భరణి. ఇలా
వావ్, చాలా బాగుంది. సో ఇంట్లో
ఇలా మీకు ప్రతి ఒక్క దేవుడు వస్తుంది, కామధేను వస్తుంది, లక్ష్మీ విగ్రహాలు, ప్రతి ఒక్క దేవుడు కూడా మీకు ఇలా అన్నీ వస్తాయి మేడం. ఈ వంకీస్, బేబీ వంకీస్ దగ్గర నుంచి పెద్దవాళ్ళకు కూడా కావాల్సిన డిజైన్స్ అన్ని వంకీస్ కూడా చేపించిస్తామన్నమాట. ఈ పీస్ అయితే మీకు 3 in 1గా యూస్ చేయొచ్చు. ఒకటి బ్రాస్లెట్గా యూస్ చేయొచ్చు, లేదంటే వంకీగా యూస్ చేయొచ్చు, లేదంటే చౌకర్గా కూడా యూస్ చేయొచ్చు. 3 in 1గా యూస్ చేయొచ్చు. ఇలా ఐటమ్స్ కూడా మన దగ్గర ఉంటాయి.
అద్భుతంగా ఉంది మేడం, మహారాణి హారంలాగా ఉంది అసలు. ఏం మేడం ఇది వెరైటీ ఏమి ఇది?
అవును మేడం, ఇది నక్షి మోడల్లోన మీకు నక్షి విత్ పొల్కి డిజైన్ రెండు కలిపి చేసిన స్పెషల్ పీస్ మేడం ఇది. ఇదంతా చూడండి, మొత్తం అంతా లక్ష్మీదేవి, ధాన్యలక్ష్మి అట్లా లక్ష్మీ వరం ఇస్తున్నట్టు డిజైన్ అంతా వర్క్తోన ఫినిషింగ్ వచ్చింది.
ఓకే,
విత్ కూరలు పరులతోన వచ్చింది ఈ మోడల్. చాలా స్పెషల్ పీస్ ఇది.
వావ్, సూపర్, చాలా బాగుంది, చాలా హెవీగా ఉంది అసలు. ఇది ఒక్కటి ఉంటే చాలా ఇంకా అట్లా అన్నట్లు ఉంది ఇది. సో
వేసుకున్నా కూడా చాలా లుక్ ఉంటుంది ఇది. ఇది యాక్చువల్గా కస్టమర్ చేపించినారు ఆర్డర్ ఇచ్చి, ఇంకా కావాలన్నా కూడా మనం ఇలాంటి ఐటమ్స్ కూడా మనం చేపించిస్తాం.
చేపిస్తారు. ఓకే
ఇది చూడండి, మీకు లక్ష్మీతోన మోప్ ప్లేసెస్ ఇట్లా ఇది కూడా కస్టమైజ్ చేసాము. మీకు సపరేట్ ఇట్లా సపరేట్ మోప్ పీసులు మన దగ్గర చాలా మోడల్స్, చాలా చాలా డిఫరెంట్ పీసెస్ అన్నీ ఉన్నాయి.
ఓకే
మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడా మోపు ప్రకారం మనం ఇట్లా చేసిస్తాం మీకు.
ఓకే, ఇక్కడ ఈ సెలెక్షన్ అనేది మన కస్టమర్దే ఉంటుంది ఇది.
బీడ్స్ కలెక్షన్
ఓకే
ఇదంతా ఇలా సపరేట్ మోపులు చాలా ఉంటాయి మన దగ్గర. మీకు డిజైన్ కస్టమర్కి ఎలా కావాలా, ఏ బీడ్స్ కావాలా, వాళ్ళ శారీ మ్యాచింగ్స్ ఎలా కావాలంటే అలా చేసి ఇచ్చేస్తాం మనం.
ఓకే,
ఇది స్టోన్ మోడల్ అన్న మీకు జస్ట్ నెక్ పీస్ సింపుల్గా విత్ ఇయర్ రింగ్స్తో సహా వస్తుంది. మీకు కావాలనుకుంటే ఇంకా ఇలా సింపుల్గా same stone model diamond set లాగా ఉంటుంది. బ్యాంగిల్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా సింపుల్గా కూడా వచ్చినాయి కొత్త మోడల్స్.
ఇప్పుడు ఇంకొక కొత్తగా ఏమంటే మీకు సౌదీ మోడల్, సౌదీ మోడల్కి మనకి చాలామంది ముస్లిమ్స్ కస్టమర్ సౌదీ మోడల్ designs తెప్పియండి bangles అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళ కోసమే స్పెషల్గా చేపించాము. ఇలా సౌదీ మోడల్ డిజైన్స్ కూడా చాలా వెయిట్లెస్లో చాలా బాగా వచ్చినాయి చూడండి ఇవన్నీ.
సో బ్యాంగిల్స్ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇక కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో ఇంకా ఇవన్నీ కూడా నేను చూపిలేం. స్టోర్కి వస్తే మీరు నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు. అలాగే మేడం నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం కాల్ చేయొచ్చు అండి. మర్చిపోకండి, 25% డిస్కౌంట్ ఉంటుంది పండగ వరకు, అలాగే ఫ్రీ బహుమతి కూడా. దీంతో పాటు ఇదైతే ఖచ్చితంగా మీతో నేను షేర్ చేయాలి. ఇక్కడ చూస్తే ఎంజీ సిల్వర్ జ్యువెల్స్లో స్కీమ్స్ స్టార్ట్ చేశారండి. సో గోల్డ్ జ్యువెలరీకి మనం ఎలా అయితే నెలల వారీగా మనం కంతులు కట్టుకుంటామో అదే విధంగా సిల్వర్ జ్యువెలరీ తీసుకునే వాళ్ళకి కూడా కంతులు కట్టుకోవచ్చు అనమాట. 12 మంత్స్ అయితే ఉంటుంది ఇది. సో 1000 రూపాయల నుంచి మీరు ఎంతైనా కట్టుకోవచ్చు. సో 11 మంత్స్ మీరు కడితే నెక్స్ట్ ఒక లాస్ట్ 1 మంత్ అంటే ఈ జ్యువెలరీ వాళ్ళు మీకు బోనస్గా ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను నెల నెల ఒక 1000 రూపాయలు కడుతున్నాను అనుకోండి, 11 నెలలకి 11,000 కడతాను. 12వ నెల 1000 రూపాయలు జోడించి వీళ్ళు మీకు 12,000 రూపాయలు విలువ గల వస్తువు ఏదైనా మీరు కొనుక్కునే విధంగా అవకాశం అనేది కల్పించారనమాట. అండ్ మధ్యలో డ్రాప్ అయిన వాళ్ళకి బోనస్ అనేది అప్లికేబుల్ కాదు, కండిషన్స్ టర్మ్స్ అయితే ఉన్నాయి. సో మీరు వచ్చినప్పుడు ఒకసారి స్టోర్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా కనుక్కోండి, ఓకేనా? ఇంకేమైనా చెప్పాలా మంజుల గారు? ఆఫర్ మనకు పండుగ వరకు ఉంది, స్కీమ్ ఎక్స్ప్లెయిన్ చేసా, ఇంకా మీ కలెక్షన్ చెప్పే అవసరం లేదు.
అవును మేడం.
చాలా బాగా నచ్చాయి నాకు సిల్వర్ ఆర్టికల్స్ కానీ, అండ్ ఎవ్రీ కలెక్షన్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ కూడా.
ఇప్పుడు మీకు కూడా జస్ట్ శాంపుల్కి చూపించాను మేడం కొన్ని అంతే. ఇంకా కావాల్సినన్ని మోడల్స్, కావాల్సిన డిజైన్స్ అన్ని చాలా వచ్చాయి మనకి. నెక్స్ట్ ఇటు ఫోటో ఫ్రేమ్స్ కూడా మనం కొత్తగా హౌస్ ఓపెన్ చేసిన వాళ్ళకి వాళ్ళ దేవుడి రూమ్ the sizes చూసుకొని ఆర్డర్ ఇస్తే అట్లా ఫోటో ఫ్రేమ్స్ కూడా మనము చేపిచ్చిస్తున్నాము.
చేస్తుంది. ఓకే
స్పెషల్గా వాళ్ళకి ఏ దేవుడు కావాలా ఏమనేది అలా కూడా మనం చేపిచ్చిస్తున్నాము.
ఓకే. సో ఇదండి ఇవాళ మా వీడియో MG Silver Jewellery గురించి అండి. మంచి ఆఫర్ ఇస్తున్నారు, that schemes ఉన్నాయి, చాలా చాలా కొత్త కలెక్షన్ పైన కూడా మీకు మంచి ఆఫర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. యూటిలైజ్ చేసుకోండి. దట్టు కూడా కమింగ్ పెళ్ళిళ్ళ సీజన్కి, పండక్కి, వీటికన్నింటికి కూడా మీకు యూజ్ అవుతుంది అనమాట. ఈ ఆఫర్ అయితే మనకు ఈ మంత్ 31st వరకు అయితే ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన పేజ్ని, మన ఛానల్ని ఫాలో అయిపోండి. Happy shopping, keep smiling, bye guys.